Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఈరోజు నేను వెనిగండ్ల గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గురించి వీడియో చేయబోతున్నా. సో వాస్తవానికి గతంలో ఒక వన్ వీక్ బ్యాక్ అంటే వరదలకి ముందు గుడివాడ ఎమ్మెల్యే ఎక్కడున్నారు అంటే కూడా చాలా ట్రోల్స్ వచ్చాయి. సో తర్వాత వరదలకి ముందు, వరదల తర్వాత అంటే గుడ్లవల్లేరు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఇష్యూ జరిగిన తర్వాత సీసీ కెమెరాలు ఇష్యూ, ఇంకా మూడు వందల రికార్డులు అంటున్నారు, అదన్నారు ఇదన్నారు. సో తర్వాత అది ప్రాథమికంగా అక్కడ ఏం లేదని తేలింది. సో వాస్తవానికి అక్కడ ఒక అంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు ఆయన రెస్పాండ్ అవ్వలేదు. అండ్ వరదలు సంభవిస్తున్నప్పుడు కూడా విజయవాడలో అంత అతలాకుతలం అవుతుంటే కనీసం ఈయన కనిపించట్లేదు, ఎక్కడున్నారనే ఒక ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది అందరిలో. సో వాస్తవానికి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు బెస్ట్ కంటెంట్ ఇస్తా. వర్షాలు వరదలు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తున్నాయి. సో రెండు రాష్ట్ర ముఖ్యమంత్రులు తమ మంత్రులు ఎమ్మెల్యేలతో సహాయ చర్యల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. సో ఏపీ సీఎం Chandrababu మూడు రోజులుగా విజయవాడలోనే మకాం వేసి స్వయంగా వరద తాకిడికి గురైన ప్రాంతాల్లో తిరుగుతున్నారు. పని చేయకపోతే మంత్రులైనా వదిలే ప్రసక్తే లేదంటున్నారు ఆయన. ప్రభుత్వం అంత చిత్తశుద్ధితో పనిచేస్తుంటే విజయవాడ పక్కనే ఉన్న గుడివాడకు చెందిన ఎమ్మెల్యే జనం అల్లాడుతున్నా తన సెగ్మెంట్లో కనిపించట్లేదట. అసలు ఇంతకీ ఆయన ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు? ఇదే ప్రశ్న గత వన్ వీక్ నుంచి ఆ కాన్స్టిట్యున్సీలో రేజ్ అవుతుంది. సో అసలు ఇంతకీ ఆయన ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు? రాష్ట్ర రాజకీయాల్లో గుడివాడ కాన్స్టిట్యున్సీకి ప్రత్యేక స్థానం ఉంది. గత నాలుగు ఎన్నికల్లో కొడాలి నాని విజయం సాధించారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీడీపీ టికెట్పై గెలుపొందిన ఆయన పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచారు. జగన్ క్యాబినెట్లో మంత్రి కూడా పనిచేశారు. ఆయన కాన్స్టిట్యున్సీకి చేసింది ఏమీ లేకపోయినా బూతు మంత్రిగా బాగానే ఫోకస్ అయ్యారు. సో జగన్ను ఎవరైనా విమర్శిస్తే మైక్ ముందు ప్రత్యక్షమై తిట్టదండకం ఎత్తుకోవడంలో ఆయన స్టైలే వేరు. Chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడంలో ముందుండేవారు కొడాలి. గుడివాడలో గెడ్డం బ్యాచ్ని పెంచి పోషించి విచ్చలవిడిగా దందాలు చేస్తూ ఆ కాన్స్టిట్యున్సీని తన అడ్డాగా మార్చుకున్న కొడాలి నాని ఇక అక్కడ తను తనకు ఓటమి ఉందని ఫీల్ అయ్యాడు. అలాంటి దానిపై టీడీపీ వ్యూహాత్మకంగా ఎన్ఆర్ఐ బిజినెస్ మ్యాన్ వెనిగండ్ల రాముని బరిలోకి దింపింది. ఎన్నికలకు కొన్ని నెలల ముందే నుంచే గుడివాడలో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వెళ్లారు ఆయన. సామాజిక సేవా కార్యక్రమాలతో ప్రజలకు చాలా దగ్గరయ్యారు వెనిగండ్ల. కొడాలి నానిపై ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, ఎన్నికల్లో కూటమి వేవ్ అన్నీ కలిసి వచ్చి చివరికి రాము గుడివాడ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కొడాలి నాని లాంటి నేతనే ఓడించి గుడివాడలో ఇరవై ఏళ్ల చరిత్ర తిరగరాశారు. ఎన్నికల ముందు గుడివాడ ప్రాంతంలో ప్రజల్లో కలియదిరిగి వెనిగండ్ల రాము అప్పుడు అప్పుడు అదే ప్రజలు కష్టాలు పడుతుంటే కనిపించకుండా పోయారు. హిడెన్ కెమెరాల ఎపిసోడ్తో రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతున్న గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది గుడివాడ కాన్స్టిట్యున్సీలోనే. ఆ కాలేజ్ విద్యార్థినులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న మహిళలు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇంకా కృష్ణా జిల్లాలో గత వందేళ్లలో లేనంత వర్షాలు పడి జల ప్రళయం ముంచె ముంచెత్తిన వెనిగండ్ల రాము అడ్రస్ లేరు. ముఖ్యమంత్రి Chandrababu దగ్గర నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ సహాయ చర్యలో పాల్గొంటున్న ఆయన మాత్రం అసలు ఎక్కడా కనిపించట్లేదు. ఈ క్రమంలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఎక్కడా అని ఎదురు చూస్తున్న గుడివాడ వాసులకు ఆయన ఒక పెద్ద షాక్ ఇచ్చారు. తన ఓట్లేసిన ప్రజల్లో ప్రజలు కష్టాల్లో ఉంటే అందుబాటులో ఉండకుండా అమెరికాలో ఆయన సంబరాలు చేసుకున్నట్టు తెలిసింది. దీంతో నియోజకవర్గ వాసులంతా తిట్టిపోతున్నారు. సతీ సమేతంగా అమెరికా వెళ్ళిన వెనిగండ్ల రాము కొడాలి నానిని ఓడించి తాను ఎమ్మెల్యేగా అయినందుకు అక్కడ న్యూజెర్సీ అట్లాంటాలో చక్కర్లు కొడుతూ సన్మానాలు చేయించుకుంటున్నారంట. దాంతో ఇక్కడ జనాలు చూస్తుంటే అక్కడ సన్మానాలు ఏంటని ప్రజలు మండిపడుతున్నారు. ఎన్నికల ముందు సామాజిక సేవ అంటూ తాయిలాలు పంచి తీరా ప్రజలకు అవసరమైనప్పుడు ఫారెన్ టూర్లు పెట్టుకోవడం ఆయనకే చెల్లిందంటూ విమర్శలు వెల్లువెత్తున్నాయి. పోనీ ఆయన షెడ్యూల్ ప్రోగ్రాం ప్రకారం ముందే ముందే యూఎస్ వెళ్ళినా గుడ్లవల్లేరు ఇష్యూ ఫోకస్ అయినప్పుడైనా రియాక్ట్ అవ్వాలి, కనీసం వరదలు ముంచెత్తినప్పుడైనా నియోజకవర్గం తిరిగి రావాలి. అసలు దేనికి స్పందించకుండా సన్మానాలు చేయించుకుంటూ తిరుగుతుండడంపై తెలుగు తమ్ముళ్ళు భగ్గుమంటున్నారు. సమాజమే దేవాలయం అంటూ పార్టీ పెట్టిన అన్నగారి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా గెలిచి ఆయన చేస్తున్న నిర్వాకాలపై గుడివాడ జనం సైతం ఈస ఈసడించుకుంటున్నారు. కొడాలి నాని గుడివాడ అభివృద్ధిని పట్టించుకోవడం మానేస్తే కొత్తగా గెలిచిన వెనిగండ్ల రాము అసలు ప్రజలే పట్టించుకోవడం లేదంటూ కన్నెర చేస్తున్నారు. నిజంగా ఆయన మరి చూడాలి, మరి ఆ ఎన్ఆర్ఐ ఎప్పుడు మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతారో గుడివాడకి. ఎందుకంటే గుడివాడ చాలా ఇబ్బందుల్లో ఉంది. అంటే విజయవాడలో ఉన్నంత వరదలు లేకపోయినా సరే కాస్త వర్షాలు ఆ వరదలు ఎక్కువ ఉండటం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సో ఇప్పటికైనా వాళ్ళని పట్టించుకోవాలని, వాళ్ళ కనీస సమస్యలు తీర్చాలని కోరుకుందాం. Where is వెనిగండ్ల అనే క్యాప్షన్కి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.